నమస్కారం ప్రసాద్ రెడ్డి గారు.
నమస్తే అండి.
ఈరోజు కొత్త విషయం కాకపోయినప్పటికీ సుప్రీంకోర్టు ఒక ప్రత్యేకమైన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది మార్గదర్శి రామోజీరావు మీద. ఒక 3 నెలల్లో సమగ్ర విచారణ జరపాలి, డిపాజిట్దారులందరికీ కూడా అమౌంట్ వెనక్కి ఇచ్చారా లేదా అనేది తేలాలి అది అని ప్రత్యేకంగా ఈరోజు ఎన్నికల ముందు చెప్పటం అనేది మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే రామోజీరావు గారి వివాదం మీరు చెప్పినట్లుగా ఇది కొత్త వివాదం కాదు. రిజర్వ్ బ్యాంక్ నిధులను సమీకరించవద్దు, Hindu undivided family Margadarsi financiers అని చెప్పినప్పటికీ ఏదో రూపంలో నిధులను ఇంకా సేకరిస్తూనే ఉంది. దీనిపై సుప్రీంకోర్టులో రిజర్వ్ బ్యాంక్ కూడా అఫిడవిట్ ఇచ్చింది. ఏమని? ఖచ్చితంగా ఈ నిధుల సేకరించడం అనేది చట్టవిరుద్ధము, ఇది రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధము అని ఇచ్చింది. గతంలో కూడా ఇచ్చిన ఒక డైరెక్షన్, ఒక రాసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాసిన లేఖలో కూడా రిజర్వ్ బ్యాంక్ చాలా స్పష్టంగా పేర్కొన్నది, ఈ నిధుల సేకరణ ఆపేశామని, ఆ కార్యకలాపాలను నిలిపేశామని ప్రభుత్వం చెబుతా, అది ఆ మార్గదర్శి చెప్తా ఉన్నది. కాబట్టి ఈ వ్యవహారాన్ని ఇన్వెస్టిగేట్ చేయొచ్చు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అని ఇన్వెస్టిగేట్ చేయొచ్చు అని డైరెక్షన్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్వెస్టిగేట్ చేయటము, ప్రభుత్వాలు మారటము, రాష్ట్ర విభజన, ఈ కార్యక్రమాలు అన్నింటిలోనూ, అలాగే రామోజీరావుకు కోర్టుల మీద ఉన్న విపరీతమైన ప్రభావం వల్ల ఇది ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ పట్టుబదలు విక్రమార్కుడిలాగా దాన్ని కొనసాగించటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అవ్వటం ఇదంతా ఇటీవలి చరిత్రే, మీకు తెలిసిన విషయమే. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టును విభజించే రోజున జస్టిస్ రజని అనుకుంటాం పేరు మనకి, ఆమె అసలు
కేసు క్లోజ్ చేశారు.
కేసు క్లోజ్ చేయటం, అది బెంచ్ మీదకి రాలేదు, ఆమె తన ఛాంబర్లోనే ఇచ్చింది అని కూడా చెప్తున్నారు. నిజానికి ఇది ఇటువంటిది చాలా అసాధారణమైన పరిస్థితి. ఈ అసాధారణమైన పరిస్థితి దీని మీద పిటిషన్ వేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి కూడా తెలియకుండా ఈ నిర్ణయం జరిగిపోయింది. ఈ కథంతా తెర వెనుక భాగవతంలాగా జరిగిపోయింది. కాబట్టి సుప్రీంకోర్టు తాజాగా ఈ విషయంలో మళ్ళీ తిరగదోడాలని నిర్ణయించడం అనేది న్యాయ వ్యవస్థ ఒక చారిత్రక ఘట్టంగా నేను భావిస్తున్నాను నవరోజు గారు.
అంటే ఇప్పుడు అంతకుముందే 2000 కోట్లు డిపాజిట్లు స్వీకరించారు చట్ట విరుద్ధంగా.
అవును
దాని తర్వాత సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మరలా ఇంకొక 2000 కోట్లు, అంటే దాదాపు అది పాతది ఇది కలిపి దాదాపుగా 4600 కోట్లు డిపాజిట్లు తీసుకొచ్చినట్టు అర్థమవుతా ఉంది.
అవును
అక్కడ వెనక్కి ఇచ్చారా లేదా అనే ప్రశ్న కాదు, ఇది చట్ట వ్యతిరేకంగా వసూలు చేశారు. వెనక్కైతే ఎట్టగ ఇవ్వాలి అది వేరే సంగతి, కానీ చట్ట వ్యతిరేకంగా డిపాజిట్లు కలెక్ట్ చేసినందుకు గాను ఖచ్చితంగా ఆయన శిక్షింపబడాలి అని ఈ రోజున లాయర్లు చెబుతూ ఉన్నారు, చట్టం చెబుతూ ఉంది. కానీ ఇంతటికి సుప్రీంకోర్టు ముందున్నా కానీ ఇంత ధైర్యంగా మరలా డిపాజిట్ వసూలు చేసే దమ్ము ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది రామోజీరావుకి?
అది దమ్ము ధైర్యం అనే దానికంటే డెస్పిరేషన్. ఆయన ఇంకో ప్రత్యామ్నాయ మార్గం కనిపించకపోవటం వల్ల చట్టంలో ఉన్న లొసుగులు, కోర్టుల్లో ఉన్న పరిమితులు వీటిని ఉపయోగించుకొని ఇంకా తన వ్యాపారాన్ని అలాగే అలాగే కొనసాగిస్తున్నాడని మనం భావించాల్సి ఉంటుంది. గతంలో కూడా ఆయన ఆర్థిక మార్గదర్శి ఫైనాన్సియర్స్ మూసివేసినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఇరుక్కుని రామోజీ ఫిలిం సిటీ భారీగా విస్తరించడం వల్ల, అలా సినిమాలు సక్సెస్ కాకపోవడం వల్ల ఇతర వ్యాపారాల్లో నష్టాలు వచ్చి ఈనాడు షేర్స్ని విక్రయించినట్లు నటించారు. అది ఎంత విక్రయము, దాని ఇంట్రిన్సిక్ వాల్యూ ఎంత, ఆయన అమ్మిన ఏది
అవును, షేర్ వాల్యూ 1,50,000 పైగా అమ్మినట్టు ఒక్కొక్క షేరు
ఈటీవీ ఛానల్స్ పైగా ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు 3 లక్షలు ఎంత ఉన్నట్టు అంత వాల్యూ పెట్టేసేసి రిలయన్స్ వాడికి అమ్మినట్టు, రిలయన్స్ వాడు కొన్నట్టు, రిలయన్స్ వాడు వీడికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసినట్టు, అది రిలయన్స్ వాళ్ళ షేర్ హోల్డర్లకు తెలియకుండా అది లిస్టెడ్ కంపెనీ నుంచి డబ్బులు ఇందులోకి వేయటం, ఇదంతా అంటే ప్రతి చట్టాన్ని ప్రతి నిబంధనను ఉల్లంఘించి రామోజీరావు చేస్తున్నాడు, చంద్రబాబు దానికి మంత్రసాని పనిచేస్తున్నాడు.
3 లక్షల మరి.
అలాగే రిలయన్స్ వాడు అత్యంత ధనికుడైన రిలయన్స్ వాడిని కేజీ బేసిన్ నుంచి గ్యాస్ తరలించుకుపోవాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ద్వారానే బోల్డని పనులు మార్గం వేసుకుని పైప్ లైన్ వేసుకోవాలి కాబట్టి అప్పుడు నానా గందరగోళం చేసి నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరించారన్న అనుమానాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి మరణానికి దీనికి కూడా లింక్ ఉన్నట్టుగా గతంలో ప్రజలు అనుమానించారు. అది నిజం లేదని నిర్ధారించేశారు. ఆ నిర్ధారణ అంటే అగస్టా వెస్ట్లాండ్ వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధం, సోనియా గాంధీ కుటుంబానికి ఉన్న సంబంధాల గురించి కూడా ఇటు అగస్టా వెస్ట్లాండ్ గురించి ఇటీవల మనకు రఫేల్ యుద్ధ విమానాల సమయంలో కొన్ని విషయాలు వెలుగుకొచ్చాయి. అసలు అప్పుడు దొరికిన రాజశేఖర రెడ్డి గారి మృతి సమయంలో దొరికిన బ్లాక్ బాక్స్ను సరిగ్గా విశ్లేషించారా, అందులో సమాచారాన్ని చూశారా, అదేంతో అంత ఇన్ఫర్మేషన్ అంతా ఎరాస్ అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ప్రజల్లో ఇంకా సూచాయిగా అనుమానాలు ఉన్నాయి. అదే కాలంతో అనేక గాయాలు మాసిపోయినట్లేనే ఆ గాయాలు కూడా మాసిపోయాయి. కానీ రామోజీరావు వివాదం మాత్రం అలాగే కొనసాగుతూ కొనసాగుతూ ఉంది. ఆయన 87 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఈ వివాదాలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఏమైనా కొన్ని ఆస్తులను విక్రయించి ఈ ఆర్థిక సంబంధమైన తప్పులు చేశాడా లేకపోతే నష్టపోయాడా? ఒకసారి నష్టపోయి 2000 పైగా కోట్లు రిలయన్స్ దగ్గర తెచ్చుకున్నాడు. మరి ఇప్పుడు మరి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడో చూడాలి.
ఇప్పుడు ఆ తెచ్చుకునేది అంతా ఏదో దొంగ లెక్కలు చూపించడం, ఏదో నష్టం వచ్చిందని చూపించడం తప్పితే ఇక్కడ అసలు తెలుగుదేశం సంబంధించి అంటే నేను విన్నది చెబుతున్నాను, తెలుగుదేశానికి సంబంధించింది, తెలుగుదేశంలో ఉండే పెద్ద పెద్ద వ్యాపారస్తులకు సంబంధించిన నల్లధనం అంతా కూడా రామోజీ ద్వారానే రొటేట్ జరుగుతూ ఉంది అని అందరూ అంటున్నారు.
అవును, అది తెలుగుదేశానికి సంబంధించిందే కాదండి, మనకి అంటే టాప్ బ్యూరోక్రాట్స్ది లేకపోతే టాప్ జాతీయ పార్టీల పొలిటికల్ పార్టీలకు చెందిన వాళ్ళకి సంబంధించిన నల్లధనం కూడా ఇక్కడ రొటేట్ అవుతున్నది.
కాబట్టి
రామోజీరావు దాని కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు. అందువల్లనే అగ్రస్థాయి నాయకులు కూడా కోర్టుల్లో రామోజీరావు మీద కేసులు నడుస్తున్నప్పుడు కేంద్ర మంత్రులు చాలా కీలకమైన వ్యక్తులు వచ్చి ఆయన కలిసి వెళ్ళటము, ఆయనకి దేశంలో అత్యుత్తమ స్థాయి అవార్డులు ఇవ్వటం అనేది చూస్తుంటే మనకి ఒక పక్క సహారా సుబ్రతోరాయ్ కనిపిస్తాడు, తర్వాత ఈయన కనిపిస్తాడు. సుబ్రతోరాయ్ వివాదం బయటపడిపోయింది, ఈయన వివాదం ఇంకా బయటపడకుండా అలాగ అలాగ అలా నానుతూ నానుతూ ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు దృఢమైన అభిప్రాయానికి వచ్చి 6 నెలల్లో ఈ కేసును పరిష్కరించకుండా, పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు, జడ్జిమెంట్ కాపీ వచ్చినట్లేదు, 6 నెలల్లో పరిష్కరించండి, మళ్ళీ మేము దీన్ని విచారించము, మీరు వెళ్ళి తెరక్కు వెళ్ళి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనా లేకపోతే తెలంగాణ హైకోర్టులోనా దాన్ని మొదటి నుంచి వినండి అని తీర్పు ఇవ్వటంతో అనేక విషయాలు బయటపడతాయి. న్యాయ వ్యవస్థలో లోపాలు, ప్రభుత్వాలలో కుమ్మక్కులు ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను నవరోజు గారు.
మీరు కొంతమంది పెద్ద మనుషులు వచ్చారు ఆయన విజిట్ చేయడానికి స్టూడియోని అన్నారు. పెద్ద మనుషులు ఎవరో కాదు, అప్పుడు అద్వానీ వచ్చాడు హోమ్ మినిస్టర్, ఇప్పటి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెళ్ళాడండి.
అవునవును కూడా అవును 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 అది ప్రజలకు చాలా విడ్డూరంగాను విచిత్రంగాను అనిపిస్తుంది.
మరి వాళ్ళని ఎవరు
కోర్టుల్లో కేసులు నడుస్తున్న సమయంలో ఈ పెద్ద మనిషిని విజిట్ చేయడానికి వాళ్ళందరూ వస్తే కోర్టుల మీద ప్రభావం పడదా అనే అభిప్రాయం వస్తుంది. ఇప్పటికైనా కోర్టులు ఒక సుస్థిరమైన అభిప్రాయానికి వచ్చి ఈ కేసుని తిరగదోడాలని నిర్ణయించడం మాత్రము చాలా న్యాయ చరిత్రలో ఇది చాలా కీలకమైన అంశంగా భావించాలి. అలాగే చంద్రచూడ్ గారు ప్రధాన న్యాయమూర్తి అయిన తర్వాత ఇటువంటి తీర్పులు అనేకం వస్తున్నాయి. అంటే న్యాయ వ్యవస్థ ఇంకా ఇండిపెండెన్స్ లక్షణాలను పూర్తిగా కోల్పోలేదు అన్న విశ్వాసం ప్రజల్లో కలుగుతోందండి.
కరెక్టే. ఇప్పుడు ఆ చీఫ్ జస్టిస్ ఉన్నంతకాలం ఉంటుంది, ఇట్టాగే డేట్ పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది, ఆయన రిటైర్ అవుతాడు, మళ్ళీ వీళ్ళకి తగ్గ ఆయన ఒక ఆయన వస్తాడు. ఇప్పుడు వాళ్ళు వచ్చి విజిట్ చేయటమే కాదు హోమ్ మినిస్టర్స్, ఈయనకి ఇంత దొంగ, ఇంత దుర్మార్గుడు, ప్రజల సొమ్ముని సరే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఏదో తీసుకుని రొటేట్ చేస్తున్నా అదొక పక్కన, కానీ ఆయన చిన్న చిన్న వాళ్ళని చిట్టీలు వేసిన వాళ్ళ దగ్గర డబ్బులు ఏడిపించుకుతున్నాడు కదా.
అవును
అది కాకుండా అక్కడ విశాఖపట్నంలో కూడా, ఇక్కడ విజయవాడలో కూడా మొన్న రిలీజ్ అయింది ఈయన కబంధ హస్తాల్లో నుంచి ఆ స్థలం విజయవాడ ఈనాడు.
అవునవును, బంధువులను చాలా బాధ పెట్టాడు.
మరి ఈ విశాఖపట్నంలోనూ ఇక్కడ హైదరాబాద్లో కూడా పక్కవాడి స్థలం కబ్జా చేద్దామని దుర్మార్గుడు కదా ఆయన.
విశాఖలో జరిగిందండి, విజయవాడలో జరిగింది, హైదరాబాద్లో కూడా జరిగింది. హైదరాబాద్లో సోమాజిగూడ స్థలం నుంచి ఆయన లీజు నుంచి విడుదల చేసుకోవడానికి ఆ మేడం గారు చాలా ఇబ్బందులు పడ్డారు.
మరి ఇటువంటి దుర్మార్గుడికి
ఎంటీ రాజు గారి భార్య అనుకుంటాను ఆవిడ, కరెక్ట్గా తెలియదు కానీ ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అంటే ఆయన ఏ అగ్రిమెంట్ని గౌరవించడు, ఏ నిబంధనను గౌరవించడు, ఇక చివరికి రాజ్యాంగాన్ని కూడా గౌరవించాడు, సుప్రీంకోర్టు తీర్పుల స్ఫూర్తిని కూడా గౌరవించాడు. ఆయన ఆ విధంగా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని తప్పించుకు తిరుగుతున్నాడు.
అటువంటప్పుడు
ఎంతకాలం ఎంతకాలం తప్పించుకుంటాడు
ఆయన తప్పించుకోవట్లేదు సార్. మీరు తప్పించుకుని ఆయన పెద్ద ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తే దగ్గర దగ్గర 100 అన్నా ఓపెన్ చేయాలా? అంత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు సాగించిన వ్యక్తి, ఈ వ్యక్తికి ఏమిచ్చారు? పద్మవిభూషణ్ ఇచ్చారు మొన్నటికి మొన్న. అది మరి ఎంత సిగ్గుపడాల్సిన విషయం అండి. ఇంకెవడు దొరకలేదా వీళ్ళకి? వీళ్ళంటాం కాదు కదా, వాళ్ళు కదా అంత కకృతి ఎందుకు పడ్డారు ఈయన దగ్గర? అది దానికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంత పెద్ద పెద్ద వాళ్ళు, హోమ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్ కూడా ఎందుకంత ఈయన కింద సాగిలు పడాల్సిన అవసరం వచ్చింది?
అంటే
ఈయన దగ్గర ఎంత తిన్నారు సొమ్ము? అదే ప్రజల యొక్క ప్రశ్న.
అంటే మనకి
దానికి మీరు లేకపోతే ఇంకేం కారణం ఉంటుంది చెప్పండి. సొమ్ము తినలేదు ఈయన దగ్గర, ఇంకేం కారణం అయి ఉంటుంది?
నిరూపితం కాని అంశాలు మనం వ్యాఖ్యానించలేము.
అవును, నిరూపితం. అరే
కానీ ఒకటి మాత్రం స్పష్టం, ఒక బీజేపీ ప్రభుత్వాలు చేసిన అవకతవకలు ఇంతకుముందు ఎప్పుడు జరగలేదండి ఖచ్చితంగా.
దేశంలో ఎక్కడన్నా ఇటువంటి జరిగిందా? మరి కారణం ఏంటి చెప్పండి.
ఇది బరితెగింపు, కేవలం బరితెగింపే, మనకి ఎదురు లేదు అన్న బరితెగింపు.
ఎందుకంత ధైర్యం వస్తుంది ఎవరికైనా? ఒక సామాన్య మానవుడికి, ఒక పౌరుడికి అంత ధైర్యం ఎందుకు వస్తుంది?
అంటే వ్యవస్థలను మనం ఎలాగ మేనేజ్ చేసుకోగలం, మ్యానిపులేట్ చేసుకోగలం. మనం మామూలు పౌరులకు రాదు, చట్ట పాలనను గౌరవించే పౌరులకు రాదు, రాజ్యాంగం గౌరవించే పౌరులకు రాదు.
మరి ఈయనకున్న లింక్స్ ఏమిటి?
అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ తీర్పు ద్వారా కొన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉన్నదండి. ఇప్పుడు మా అంబానీ 2000 పైగా కోట్లు ఎందుకు ఇచ్చాడు ఈయనకి, షేర్ హోల్డర్లకి తెలియకుండా ఎందుకు ఇచ్చాడు, దాన్ని ఎలా రెగ్యులరైజ్ చేసుకున్నాడు, జేఎం ఫైనాన్షియల్ పాత్ర ఏమిటి అంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. ఇంతకుముందు మనకి బీఆర్ఎస్లో కూడా కేసీఆర్, కవిత, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ పాత్ర గురించి చర్చించడానికి కూడా సందేహించే పరిస్థితుల్లో ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా వాళ్ళ గురించి చర్చ జరుగుతుంది. ఇలాగే రామోజీరావు గురించి కూడా తప్పకుండా చర్చ జరుగుతుంది.
కావచ్చు. కేసీఆర్ కూడా ఆయన దగ్గరికి వెళ్ళాడు, కాలు మొక్కాడు కదండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన కాలు మొక్కుతున్నాడు కదండి. అది నేను చెప్పేది.
అదే అది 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 ఏంటంటే ఈ పౌర సమాజం బలహీనత, లేకపోతే ఈ ఆర్థిక నేరస్తులు అనండి, ఆర్థికంగా బలంగా ఉన్నవారు, మీడియా మీద బలం ఉన్నవారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా వ్యవహరిస్తున్నారు. కనీసం సుప్రీంకోర్టు తన స్వేచ్ఛను ఉపయోగించుకొని, తన అధికారాన్ని ఉపయోగించుకొని ఎప్పటికైనా ఇలాంటి వారిని, చట్టవిరుద్ధంగా వ్యవహరించే వారిని, నిబంధనల విరుద్ధంగా వ్యవహరించే వారిని ప్రభుత్వాలను ఎదిరించి నిలబడి చట్టవిరుద్ధ కార్యకలాపాలు చేసేవారికి ఇక ఫుల్ స్టాప్ పెడుతుందని ఆశిద్దాం.
నాకు పరమానంద శిష్యుల కథలో ఒక పాట ఉంది సార్. పరమ గురుడు చెప్పినవాడు పెద్ద మనిషి కాదురా, పెద్ద మనిషి అంటేనే బుద్ధులన్నీ వేరురా అని ఒక దౌర్భాగ్యుడి గురించి అది పాట.
అదే
ఆయన పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాడు.
ఆ రామోజీరావు బుద్ధులన్నీ కూడా ఖచ్చితంగా వేరే అనేది over period of time establish అయిందండి.
దొంగలంటే ఎవరు దొరలాగా గౌరవించబడుతున్నారు. మరి మిగిలిన చిన్న చిన్న ప్రజల్ని, అమాయకుల్ని ఎందుకండి శిక్షించడానికి ప్రయత్నం చేస్తాయి ఈ కోర్టులు?
అవును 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 ఖచ్చితంగా.
ఎందుకని ఇమీడియట్గా యాక్షన్ తీసుకో? ఎందుకని 20 సంవత్సరాలు పడుతున్నాయి ఇటువంటి వ్యక్తుల్ని శిక్షించడానికి?
ఈ 20 ఏంటండి, ఇంకా చాలా, it's very long 2004 అంటే దాదాపు 20 సంవత్సరాలు. అప్పటి నుంచి అంత ముందు నుంచి వ్యవహారాలు నడుస్తున్నాయి. ఒక రాజశేఖర రెడ్డి గారు వచ్చాక దీన్ని వ్యవహారాలు ఏంటో తేల్చాలనుకున్నాడు. రామోజీ ఫిలిం సిటీలో భూముల కబ్జా ఏంటో తేల్చాలనుకున్నాడు. ఆయన తేల్చకుండా
రాజశేఖర రెడ్డి గారు చేసిందేం లేదండి దీంట్లో. రాజశేఖర రెడ్డి గారు నా వల్ల కాదయ్యా, పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు ఢిల్లీలో అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తెగించి దిగుతున్నాడు ఆయన.
లేదండి, లేదు లేదు, అది మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద కేసు పెట్టడానికి అది ఉండవల్లైనా కానీ మా రామోజీ ఫిలిం సిటీలో అసైన్డ్ భూములు కబ్జా చేయటం అనే దాన్ని వివాదాన్ని రాజశేఖర రెడ్డి గారు ఒక కమిటీ ఆర్డీఓ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించారు. ఆ ఫైల్ ఉండాలి. ఇప్పుడు మరి ప్రభుత్వాలు ఆ ఫైళ్ళు ఏం చేసినాయో, విభజన తర్వాత ఏమైందో. అలాగే మీకు నాకు గుర్తున్నంత వరకు ఆయన ఒక ప్రముఖుడితోటి కమిటీ వేయించారండి. ఈ మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద కమిటీ వేస్తే ఆయన కమిటీ తీర్పు కూడా ఇచ్చింది. ఈ మోడల్, ఈ బిజినెస్ మోడల్ని సస్టైన్ చేయలేము దీర్ఘకాలం, ఇది దివాళా తీస్తుంది మార్గదర్శి ఫైనాన్షియర్స్ అని రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చేసింది.
మీరు
రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో ఆయన కేసు వేశాడు. అది
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఏముందంటే ఎంతెంత పెద్దవాళ్ళు ఇంత 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు చట్ట వ్యతిరేకుల మీద పోరాడే సత్తా సామాన్య పౌరుడికి ఎందుకు ఉంటుంది?
ఉండదు ఉండదు.
ఉండదు. కానీ అటువంటప్పుడు జస్టిస్ ఇంత డిలే అవుతూ ఉంటే మరి ఖచ్చితంగా ఎక్కడో రాజ్యాంగంలో పొరపాట్లు ఉన్నాయా, చట్టంలో పొరపాట్లు ఉన్నాయా అనేది చూడాలి.
ప్రభుత్వం అలా ప్రభుత్వాలు అలా కదండి, ప్రభుత్వాలను
అంతెందుకు సార్, మొన్నటికి మొన్న ఆ జీజీ రెడ్డి కొడుకు ఆయన వచ్చాడు, నా షేర్ల సంగతి చూడవా అంటే పిస్టల్ చెప్పి బెదిరించి అంటే అది అట్లాగే నడుస్తుంది కేసు, ఇంతవరకు రావట్లా హీరింగ్కి. దాన్ని బట్టి తెలిసిపోతుంది కోర్టులు కూడా బయాస్గా ఉన్నాయా అనే అనుమానం ఖచ్చితంగా ప్రజల్లో ఉంది.
అవునవును. మనకి ఇవాళ నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అన్నాడు కదా, కోర్టు జడ్జిమెంట్లు రిజర్వ్ పెట్ట 3 నెలలు 6 నెలలు ఎందుకు ఉంచుతున్నారు, అసలు 3 నెలలు దాటినా రిజర్వ్ చేసిన కేసులు ఏంటో లిస్ట్ ఇవ్వండి నాకు అని చెప్పాడు. అంటే ఈ ఆయన highcourt ప్రధాన న్యాయమూర్తుల్ని, highcourt న్యాయమూర్తులను అందరినీ కూడా ప్రశ్నించదలుచుకున్నాడు. ఎందుకు ఈ కోర్టు తీర్పులో రిజర్వ్ పెట్టడం ఏమిటి, ఆ రిజర్వ్ పెట్టడానికి 3 నెలలైనా 6 నెలలైనా తీర్పు ఇవ్వకపోవటం ఏంటి? విచారణకై కోట్ల కోట్ల కేసులు ఉన్నాయండి, 5 కోట్లు 6 కోట్ల కేసులు ఉన్నాయి.
అవునండి. అంటే నేను అనుకునేది ఇటువంటి పెద్ద మనుషులు 87 సంవత్సరాలు అంటున్నారు, ఎప్పుడో హారి అంటాడు, గుట్టుకుమంటాడు, అప్పుడు దాకా రిజర్వ్ పెట్టేసేసి ఓ పోయాడు లేవాయా పోతి పోనీ ఏం చేస్తామని ఆయన చేసిన పరమ దుర్మార్గపు నీచ పనులన్నీ కూడా కప్పిపెట్టాలని చూస్తున్నారా ఈ కోర్టుల వాళ్ళు?
అప్పుడే వస్తుంది. Quite possible.
Justice అది మరి అంటే ఇంకా న్యాయం అని ఎందుకండి? ఎవరి కోసం అండి చట్టాలు, ఈ న్యాయస్థానాలు ఎవరి కోసం? ఎవరు చిన్న చిన్న వాళ్ళ కోసమా? ఇంతకంటే నిజంగా సార్ సిగ్గుపడాల్సిన విషయం, నిజంగా సిగ్గుపడాల్సిన విషయం ఇది.
అవును, ఖచ్చితంగా.
న్యాయస్థానాల్లో జస్టిస్, న్యాయస్థానాలు సిగ్గుపడాలా, చట్టాలు సిగ్గుపడాలి, రాజ్యాంగం కూడా సిగ్గు తలదించుకోవాలనే విషయం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అందరికీ తెలిసి కూడా ఆయన పెద్ద మనుషులుగా చలావటం ఏంటి, ఆయనకి బిరుదులు ఇవ్వటం ఏంటి? అంతకంటే సిగ్గుచేటు ఇంకెక్కడ ఉంది?
ఇప్పుడు చంద్రబాబు
నేరస్తుడిని తెలియకముందంటే అది వేరు, నేరస్తుడిని తెలిసిన తర్వాత అన్ని కేసులు ఉన్న తర్వాత కూడా పద్మభూషణ్ ఇచ్చారంటే మరి ఏమనాలా కేంద్ర ప్రభుత్వాన్ని? వీళ్ళ గురించి ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది?
కేసుల్లో కూడా కేంద్ర ఏజెన్సీలు చాలా క్లియర్గా ఇచ్చినా కానీ ఇంకా మొన్నటి అవును అవును
చంద్రబాబు కేసు మొన్నటికి వచ్చిందండి. ఈయన కేసు ఎప్పుడు క్లియర్గా తెలిసిపోతుంది, జడ్జిమెంట్స్ కూడా వచ్చి పాస్ అయినాయి కదా ఈయనకి ఎగ్నెస్ట్గా.
అవును
మొన్నటికి మొన్న తెల్లారిపాటికి ఖాళీ చేశాడు కదా విజయవాడలో, పడమట్లో.
అవును.
అంటే ఎంత ఆక్యుపై చేద్దామని చేశాడో పరుల సొమ్ముని. ఇటువంటి వ్యక్తికి పద్మవిభూషణ ఎందుకు? పద్మవిభూషణ్ తీసుకున్న వాళ్ళందరూ వదిలేయాలా? ఎందుకండి?
మీరు
ఆయనకంటే భారతరత్న ఇచ్చారు అద్వానీ గారికి. ఎప్పుడు ఇచ్చారు? ఎన్ని రోజులైంది? 10 సంవత్సరాలు అయిందనుకోండి వచ్చి బీజేపీ ప్రభుత్వం. 10 సంవత్సరాల్లో ఈయన చేసిన ప్రత్యేకంగా ఏమీ లేదు అద్వానీ. అంతకుముందు చేసిన పనులను బట్టి ఇచ్చారు కదా, మరి అంతకుముందు చేసినప్పుడు అంతకుముందు ఎందుకు ఇవ్వలేదు? సో ఇవన్నీ చూస్తూ ఉంటే అట్లా కాదు కదా.
చనిపోయిన తర్వాత కూడా ఇస్తున్నారు కదా.
అప్పుడు సరే ప్రభుత్వం లేదు, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, వాజ్పేయి గారి అప్పుడు ఇచ్చారు కొంతమందికి. కానీ మోదీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 2014లోనే వచ్చింది కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు అద్వానీ చేసిన గొప్ప కార్యక్రమాలు ఏం లేవు, అంతకుముందు వరకు చేసినవి ఉన్నాయి. మరి అటు ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఈ లోగుట్టు పెరుమాళ్ళ కెరుక ఏమైనా కానీ ఈ దుష్టశక్తులతో ప్రభుత్వాలు కూడా కలిసి పనిచేస్తున్నాయి, ఏం ఆశిస్తున్నాయో అనేది ప్రజలు ఊహించగలరు. అందుకనే ప్రజలు వాళ్ళ యొక్క న్యాయస్థానాల్లో వీళ్ళని ఓడగొడుతున్నారు అనేది మాత్రం నిర్ద్వంద్వంగా మనం చెప్పవచ్చు.
అవునండి, ఖచ్చితంగా. ఇప్పుడు కర్పూరి ఠాకూర్కి 30-40 ఏళ్ళు చనిపోయిన తర్వాత, చరణ్ సింగ్కి చనిపోయిన తర్వాత, ఎంఎస్ స్వామినాథన్కి చనిపోయిన తర్వాత, వీళ్ళందరికీ చాలా కాలం తర్వాత భారతరత్నాలను ఇవ్వటం ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనాలు ఆశించే అని మనం చెప్పవచ్చు. అలాగే రామోజీరావు లాంటి వారిని శిక్షించకపోవడం కూడా రాజకీయ ప్రయోజనాలు ఆశించని మనం చెప్పవచ్చండి. నవరోజు గారు, thank you very much sir, thank you.